నంద్యాల జిల్లా Chagalamarri గ్రామంలో శ్రీ ఆర్యవైశ్య సంఘం, శ్రీ వాసవి యువజన సంఘం ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా గాంధీ సెంటర్లో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు వంకదార లక్ష్మణ్ బాబు, రిటైర్డ్ తెలుగు ఉపాధ్యాయుడు కృష్ణయ్య మాట్లాడుతూ గాంధీ యొక్క జీవిత చరిత్ర మరియు ఆనాటి కాలంలో గాంధీ చేసిన త్యాగాలను మరొక్కసారి అందరికీ వివరించారు. గాంధీ చేసిన త్యాగాలను ఎన్నటికీ మరవకూడదు అని రాజమడుగు చెంచు సుబ్బారావు గుప్తా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులు, వాసవి యువజన సంఘం అధ్యక్షుడు జూటూరు ఉదయ్ కుమార్, కమిటీ సభ్యులు, ఆవోపా అధ్యక్షుడు సుంకు రాజేష్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అహింస, ధర్మం, శాంతి ఈ మూడు మాటలతోనే మహాత్మా గాంధీ వారు మనకు స్వరాజ్యం సంపాదించి ఎంతో త్యాగం చేశారు. ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క స్కూల్లో మనం ఎన్నో తరమన్నా కానీ ఆయన ఆచరణిస్తున్నారు, చేస్తున్నారు, చెందుతున్నారు. తర్వాత మనకు మన వైశ్యకులంలో ఆయన పుట్టడము మన జాతికే గర్వకారణము. తర్వాత ఇప్పుడు మన రేపు జిల్లా ఆర్యవైశ్య సంఘంలో మన ఊరు మాలేపాటి బాబు గారిని, బచ్చు శ్రీనివాసం గారిని అపాయించడం జరిగింది. వాళ్ళకందరికీ నాకు శుభాభినందనలు. ఈ అవకాశం అది కూడా కాకుండా ఈ కార్యక్రమాలన్నీ లక్ష్మణ్ ఆధ్వర్యంలో ప్రతి అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి మా కృతజ్ఞతలు.
ఆయన దృష్టిలో చాలా గొప్ప భావాన్ని నింపగలిగాడు. మరి సత్యాగ్రహి అయిన మహాత్మా గాంధీ చేత ప్రశంసలు అందుకున్న శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు కూడా మనకు చిరస్మరణీయుడే అని చెప్పక తప్పదు. ఏ అంశాలైనా చెప్పడం సులభం, చెయ్యడం చాలా కష్టం. ఆయన చెప్పినవన్నీ మాటలలో కాకుండా తన చేతలలో చూపించినటువంటి మహాత్ముడు మన జాతిపిత గాంధీ మహాత్ముడు అని. ఇప్పుడు
ఈరోజు 30 1948 జనవరి 30 1948 సంవత్సరము మహాత్మా గాంధీ పరమపదించినారు. వారి సూచికగా మనం ఒక 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పటికే 76 సంవత్సరాలు చెప్పు.
చెప్తా.